హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మేమైతే యాదగిరి గుట్టకి ట్రిప్ అయితే పోతున్నాం. యాదగిరి అండ్ పర్ణగిరి. ఫస్ట్ అయితే యాదగిరి వెళ్తున్నాం. దానికోసం అని చెప్పేసి లగేజ్, చిన్న బ్యాగు, అంటే పాపకి బాబుకి 2 డ్రెస్సులు అంతే, ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా 4 ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, మేము ఫ్యామిలీస్తో సహా వెళ్తున్నాము కార్లో. ఇట్లా ఒక మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు, అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళైతే చపాతీస్ తీసుకొచ్చారు. అందుకని చెప్పేసి ఒక చెట్టు కింద ఆగి పిల్లలకైతే తినిపించి మేము కూడా తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇట్లా చాలా బాగా అనిపించింది మాకైతే. అసలు ఇట్లా అందరం కలిసి ఇట్లా ఒక పిక్నిక్ లాగా వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. చాలా డేస్ తర్వాత, ఎప్పుడో స్కూల్లో ఉన్నప్పుడు వెళ్ళినాం మేమైతే. మళ్ళీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాము. మేము ఇక్కడ 6కి స్టార్ట్ అయినాము. అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, 12 అయింది. కానీ మాకు రూట్ అనేది సరిగ్గా తెలియదు కదా, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. గూగుల్ మ్యాప్ ద్వారా మేమైతే వెళ్ళినాం అక్కడికి. చూడండి, పైకి అయితే ఎక్కినాము. గుట్ట ఇట్లా ఉంది. ఇట్లా మంచిగా గుట్ట చుట్టూ, గుట్ట పైన దేవుడు ఉన్నాడు చూసారా, అక్కడ కనిపిస్తుంది కదా, అదే యాదగిరి గుట్ట. ఇదంతా గుట్ట అన్నట్టు, గుట్ట పైన దేవుడు ఉంటాడు. ఇక్కడ చుట్టూ ఒక 20 కిలోమీటర్స్ మనం వెళ్ళేటప్పుడు దారిలో మొత్తం గార్డెన్ ఉంటుంది. చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూ మొత్తం. చూడండి, ఇక్కడ పైన దేవుడు, ఇక్కడ మొత్తం పార్కింగ్ ప్లేస్ అన్నట్టు. పైకి వెళ్ళడానికి సపరేట్గా మనకి కార్కి, ఒక కార్కి 500 అట్లా తీసుకుంటారు టికెట్. అది మనం ఇక్కడ కింద అడిగి వెళ్ళినామన్నట్టు మేమైతే. 500 తీసుకుంటారు. మనం పైకి ఎక్కేటప్పుడు దారిలో ఉంటారన్నట్టు టికెట్ ఇచ్చేవాళ్ళు. మనం 500 పెట్టకుండా ఫ్రీగా వెళ్ళాలి అని అనుకుంటే మన కింద ఫ్రీ బస్సెస్ అనేవి ఉన్నాయి పైకి, గుట్ట పైకి. అట్లా మనమైతే ఫ్రీ బస్ ద్వారా మనం వెళ్ళాలి పైకి. చాలా బాగుంది వ్యూ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. కింది నుండి మొత్తం పైకి వెళ్ళే వరకు అయితే నేనైతే వీడియో తీశాను, కానీ అది మొత్తం పెట్టడం లేదు ఇందులో. ఇక్కడ చూడండి, ఇది బస్ స్టాప్. ఇక్కడ నుండి మనం బస్ ఎక్కి పైకి వెళ్ళొచ్చు అన్నట్టు. చూడండి, ఆపోజిట్లో బస్ వస్తుంది కదా, అదే ఫ్రీ బస్సు, అందులో వెళ్ళాలి. చాలా ఎక్కుతున్నారు ఫ్రీ బస్సెస్లో కూడా, కానీ పిల్లలు ఉన్నారు కదా, ఎందుకని చెప్పేసి మేము టికెట్ తీసుకొని మరి మేము పైకి అయితే వెళ్ళినాము. చూడండి, ఫ్రంట్ సైడ్లో కూడా వెళ్తుంది ఫ్రీ బస్సు.
పైన చూడండి, గుట్ట చుట్టూ ఇట్లా గార్డెన్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది. ఎందుకంటే ఇది ఈ ప్లేస్ మొత్తం ఇట్లా గార్డెన్ లాగా మొత్తం పచ్చగా, అసలు వచ్చే వాళ్ళు, ఇక్కడికి వచ్చే వాళ్ళు ఈ గార్డెన్ అంతా చూసి చాలా అట్రాక్ట్ అవుతారు. పిల్లలు కూడా మొత్తం గ్రీనరీ ఉంది కాబట్టి చాలా అట్రాక్ట్ అయి చూస్తారు. మన సైడ్ ఇక్కడ ఎక్కువ మనం ఎప్పుడు పల్లెటూరులో ఉండే వాళ్ళం, మనం ఎటు తీసుకెళ్ళం కదా పిల్లల్ని. ఇది ఒక కొత్త ప్లేస్ అందుకని చెప్పేసి ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళినాం. చూడండి, ఇది కొండపైకి అయితే ఎక్కినాము మనము. ఇక్కడ కమాన్ అయితే మనం కమాన్ లోపల నుండి మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. చూడండి, చాలా బాగుంది. బయట ఇదంతా కొత్తగా ఇట్లా బొమ్మలు చూడండి, గోడ పైన ఎలిఫెంట్స్, ఏనుగులు ఇవన్నీ బొమ్మలు మంచిగా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ మొత్తం పైన చూడండి, మొత్తం కార్ పార్కింగ్ ఇక్కడ నుండి స్టార్ట్ అయితే అక్కడి వరకు చాలా ఉంది. ఇటు రైట్ సైడ్ అయితే బస్ స్టాప్ ఉంది. అక్కడ బస్సులు ఆగుతాయి. గుట్ట పైకి బస్సులు వచ్చి అక్కడైతే ఆగుతాయి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలా ఉన్నారు కదా. మేమైతే దిగగానే గ్రూప్ ఫోటో ఇట్లా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగినాము. చూడండి, ఇదే మా గ్యాంగ్. మనిషికి ఒక ఫోటో అయితే దిగినాం. ఇట్లా దిగి ఇంకా గుట్టపైకి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయినాము. కొంచెం పిల్లలు జర్నీలో అలసిపోయారు కదా, ఇక్కడ మేమైతే బస్ స్టాప్లో ఆగి పిల్లలకి కొంచెం వాటరు, ఒక బిస్కెట్స్ అయితే కొన్నాము. ఎందుకంటే మనం దేవుని దగ్గరికి లైన్ కడతాం కదా, అలసిపోతారు పిల్లలు అని చెప్పేసి వాళ్ళకైతే ఇట్లా బిస్కెట్స్, వాటర్ అయితే తాగిపిచ్చేసినాం. చూడండి, మా గ్యాంగ్ హాయ్ చెప్తున్నారు. ఇక్కడ టెంకాయలు అయితే కొన్నాము. టెంకాయలు, ఫ్లవర్స్ అయితే కొనుక్కున్నాం. ఫ్లవర్స్ కూడా కొనుక్కొని మనిషికి కొన్ని అయితే అట్లా పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిన తర్వాత మేము మళ్ళీ బ్యాక్ రిటర్న్, అంటే లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి మేము ఏం వీడియోస్ తీయలేదు. బస్ స్టాప్ దగ్గరే ఆగిపోయింది వీడియో మొత్తం. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆకలి అయింది బాగా మాకు. ఆకలి అయిన తర్వాత ఒక హోటల్కి అయితే వచ్చినాం. ఇట్లా హోటల్కి వచ్చి ఫుడ్ అయితే ఆర్డర్ చేసినాము. ఫుడ్ ఏంటి అంటే మీల్స్, ఇంకా వేరే ఏం బాగుంటాయో ఉండవో అని చెప్పేసి జస్ట్ మీల్స్, కర్రీస్ అవన్నీ వెజ్ మాత్రమే ఆర్డర్ చేసుకున్నాం మేము. ఎందుకంటే ఇంకో టెంపుల్కి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి టెంపుల్ దగ్గరకు వచ్చినప్పుడు వెజ్ మాత్రమే తినాలి కాబట్టి ఇట్లా veg curries and meals అయితే ఆర్డర్ చేసుకున్నాము. కానీ అసలు ఫుడ్ అస్సలు నచ్చలేదు మాకు అంతగానము. ప్లస్ రైస్ కూడా వాళ్ళు కొంచెమే పెట్టిర్రు. కర్రీస్ అయితే వెరైటీస్ ఉన్నాయి, కాకపోతే ఒకటి మంచిగా ఉంది, ఒకటి మంచి లేదు. మళ్ళీ ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ రిటర్న్ మేము పర్ణగిరి అయితే వెళ్ళినాము. అక్కడ ఫుల్ వ్లాగ్ అయితే పెడతాను, ఓకేనా? Bye bye.